కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో కాషాయ జెండా రెపరెపలాడింది. తీవ్ర ఉత్కంఠ మధ్య జరిగిన మేయర్ ఎన్నికల్లో బీజేపీ విజయభేరి మోగించింది. అన్ని అడ్డంకులను, రాజకీయ చదరంగాలను అధిగమించి కరీంనగర్ మేయర్ పీఠాన్ని బీజేపీ దక్కించుకుంది. ఈ విజయంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శనాస్త్రాలు సంధించారు. బీజేపీకి చెందిన కొలగాని శ్రీనివాస్ని ముప్పై నాలుగు మంది కార్పొరేటర్ల మద్దతుతో కరీంనగర్ మేయర్గా ఎన్నికయ్యారు. అదే పార్టీకి చెందిన సునీల్ రావు డిప్యూటీ మేయర్గా బాధ్యతలు చేపట్టారు. ఎన్నికల అధికారులు ఈ ఫలితాలను అధికారికంగా ధృవీకరించారు. మేయర్ పీఠం సాధించడంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ పక్కా వ్యూహంతో వ్యవహరించి సక్సెస్ అయ్యారు. ఇక మేయర్ ఎన్నిక అనంతరం బండి సంజయ్ మాట్లాడుతూ కాంగ్రెస్ తీరును తీవ్రంగా తప్పుపట్టారు. ప్రజల తీర్పును గౌరవించకుండా అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ బీజేపీని అడ్డుకోవాలని కాంగ్రెస్ కుట్రలు చేసిందని మండిపడ్డారు. ప్రధాని నరేంద్ర మోడీకి నేను ఒక మాట ఇచ్చాను, కరీంనగర్లో బీజేపీ జెండా ఎగురవేస్తానని, ఆ హామీని ఈరోజు నిలబెట్టుకున్నానని బండి సంజయ్ అన్నారు. ఇక కరీంనగర్ ప్రజలు ఎప్పుడూ బీజేపీ వైపే ఉంటారని, ఇక్కడ బీజేపీ ఎదుగుదల చూసి ఓర్వలేకనే కాంగ్రెస్ భయపడుతోందని ఎద్దేవా చేశారు. మొత్తానికి కరీంనగర్ మేయర్ ఎన్నిక బీజేపీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. కాంగ్రెస్ ఎత్తుగడలను చిత్తు చేస్తూ బండి సంజయ్ తన హవాను చాటుకున్నారు.
మంత్రుల వరకు, ఎమ్మెల్యేల వరకు కూడా అందరూ ఒకటే. ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా భారతీయ జనతా పార్టీ తప్ప మిగతా పార్టీలు అన్ని ఒకటై రెండు రోజుల పాటు మమ్మల్ని ఏ విధంగా అడ్డుకునే ప్రయత్నం చేసిండ్రో ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూసిండ్రు, కరీంనగర్ ప్రజలు చూసారు. కరీంనగర్ ప్రజల కూడా చర్చ ఒకటి, రేపు మేము గెలిపించినాం ముప్పై మందిని భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే ఇలా వాళ్లకు మేయర్ పదవి రాకుండా ఈ పార్టీలన్నీ కలిసి అడ్డుకుంటారని చూసి ప్రజలు ఆశ్చర్యపోయారు, విస్మయాన్ని వ్యక్తం చేశారు. గింత కుట్రలా, ఇంత కుతంత్రాలా, కానీ అందరు ఒకటేరు, కానీ ఏం సాధించలేకపోయారు. చివరకు సాధించింది భారతీయ జనతా పార్టీ. దానికి కారణం లేదు, కేవలం భారతీయ జనతా పార్టీ బలపడుతుంది, భారతీయ జనతా పార్టీని కరీంనగర్లో రానియద్దు, ఈ కరీంనగర్లో భారతీయ జనతా పార్టీ మేయర్ అయితే రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడడానికి ఒక సెంటర్ కాపోతుందని చెప్పి ఈ పార్టీలు భయపడ్డాయి. చర్చించారు వాళ్ళందరూ కూడా. కరీంనగర్లో ప్రభుత్వం ఏర్పడాలన్నా ఇక్కడ నుంచే, ప్రభుత్వం పోవాలన్నా ఇక్కడ నుంచే. గతంలో జరిగిన సంఘటనలు గుర్తుంచుకునే ఎస్ భారతీయ జనతా పార్టీ ఇక్కడ విజయం సాధించింది కాబట్టి నెక్స్ట్ ఇది తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా ప్రభుత్వం ఏర్పడక పునాది అయితే చెప్పి అలా భయపడే వీళ్ళందరూ ధైర్యంగా ఎన్నికల్లో అడ్డుకోలేక ప్రజలు తీర్పు ఇచ్చినప్పుడు కూడా దాన్ని పక్క పెట్టి ఈరోజు అడ్డుకునే ప్రయత్నం చేసినప్పుడు కూడా ఇలా హండ్రెడ్ పర్సెంట్ ఇలా భారతీయ జనతా పార్టీ గెలిచింది, ప్రజాస్వామ్యం గెలిచింది. మా మోడీ గారికి మాట ఇచ్చేసినాం మేము, సార్ కరీంనగర్ కార్పొరేషన్ లో భారతీయ జనతా పార్టీ గెలిపిస్తాం సార్. మా అమిత్ షా గారికి మాట ఇచ్చేసినాం, మా నితిన్ నబీన్ గారికి మాట ఇచ్చేసినాం, ఎట్టి బస్సులో కరీంనగర్ కార్పొరేషన్ లో గెలిపిస్తాం, గెలిపించి ఇలా భారతీయ జనతా పార్టీ దమ్మెందో చూపడతామని చెప్పి వారికి ఇచ్చిన మాట ప్రకారం అందరం కలిసి, ఏ ఒక్క వ్యక్తిది కాదు, ఇలా ఇంతమంది భారతీయ జనతా పార్టీ సైనికులు గెలిచారు. వాళ్ళ వీళ్ళందరూ కూడా ప్రజల కోసం పనిచేసారు. భారతీయ జనతా పార్టీ మీద విశ్వాసం, నమ్మకంతో ఇలా నిలబడరు నిలబడ్డారు. ప్రజలకు ఒక భరోసా కల్పించారు. ప్రజలు మా మీద విశ్వాసం ఉంచి ఇలా ఇంతమందిని గెలిపించారు.